Hi friends, welcome to my channel. ఈరోజు మనము idli ఎలా చేసుకుందామో చూద్దాము. దీనికి కావాల్సినవి కొలతలతో ఎలా మనము idli తయారు చేసుకుందాం అనేది చూద్దాము. ముందుగా నేను ఒక వన్ గ్లాస్ సో నేను ఒక వన్ గ్లాస్ రవ్వ తీసుకున్నాను. అండ్ నేను ఇంకొక వన్ మోర్ గ్లాస్ తీసుకుంటున్నాను. So total two glass of idli రవ్వ. బాగా గుర్తుపెట్టుకోండి, టూ గ్లాసెస్ ఆఫ్ idli రవ్వకి వన్ గ్లాస్ ఆఫ్ same నేను ఏదైతే గ్లాస్ తీసుకున్నానో idli రవ్వకి, సో అదే గ్లాస్తో ఒక గ్లాస్ మినపగుళ్ళు తీసుకున్నాను. ఈ రెండింటిని బాగా వాష్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, నేను రవ్వని వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకొని నేను రవ్వని నానబెట్టు అండ్ సేమ్ మినపగుళ్ళు కూడా వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఈ రెండు ఎయిట్ అవర్స్ బాగా నాననిద్దాము. పప్పు నానిపోయింది. సో ఈ పప్పుని మనం మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. చూడండి, పప్పు మెత్తగా గ్రైండ్ అయి బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము గ్రైండ్ చేసిన పప్పుని. సో పప్పు గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మనము నానబెట్టుకున్న రవ్వ కూడా ఉంటుంది కదా, idli రవ్వ, దీన్ని వాటర్ అంతా డ్రైన్ చేసుకొని ఈ మనము మిక్సీ పట్టుకున్న ఏదైతే మినప్పప్పు ఉందో దాంట్లో మిక్స్ చేసుకుందాం. సో నేను వాటర్ ఇలా ఈ మనం ఏదైతే మనము గ్రైండ్ చేసుకున్నామో పప్పులో కలుపుకుందాం. బాగా మిక్స్ చేస్తున్నాను. బ్యాటర్ అనేది రెడీ అయిపోయింది. ఇల్లు మృదువుగా, సాఫ్ట్గా, ఫ్లఫీగా రావాలి అంటే మనము ఒక ఎయిట్ అవర్స్ idli పిండిని పులవనివ్వాలి. అంటే I mean tight container దాంట్లో పెట్టాను. దీన్ని క్లోజ్ చేసి టైట్గా క్లోజ్ చేసి
అంటే పిండి బాగా ఫర్మెంట్ అయిపోయింది. ఫర్మెంట్ అయిన పిండిని బాగా కలుపుకున్నాము. ఇప్పుడు ఒకలో నేను నాకు కావాల్సిన పిండి నేను తీసుకున్నాను. కాస్త ఉప్పు వేసుకున్నాము, చిటికెడు వంట సోడా ఒక రెండు చిటికెళ్ళు వేసాను. దీంతో పాటు నేను ఒక టూ క్యారెట్స్ తురిమి పెట్టుకున్న క్యారెట్ కూడా నేను idli బ్యాటర్లో వేస్తున్నాను. సో ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుందాము. idli batter కూడా రెడీ అయిపోయింది. సో నేను idli cooker తీసుకున్నాను. దాంట్లో ఒక టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసాను. ఇప్పుడు మనము ఇది ఈ కుక్కర్ మూతతో క్లోజ్ చేసేసి, ఒకవేళ నెయ్యి అవైలబుల్గా ఉందనుకోండి, నెయ్యి అయినా మీరు ఈ idli పాత్రలకు రాసుకోవచ్చు. సో ఇలా మిగతా వాటన్నిటికీ ఇదే ఆయిల్తో కొంచెం కాస్త ఆయిల్ నేను అప్లై చేశాను. సో ఇప్పుడు ఈ idli batter ఏదైతే మనము కలుపుకున్నామో మనం దీంట్లో వేసుకుందాం. idli పాత్రలో idli కూడా వేసేసాం కదా. ఇప్పుడు ఒకసారి మనము కుక్కర్ తీసి చూసి వాటర్ బాయిల్ అయ్యాయా లేవా అనేది చూద్దాం. కూడా బాగా హీట్ ఎక్కిపోయాయి. ఇప్పుడు మనము idli పాత్రలు ఏవైతే ఉన్నాయో ఇవి మనం కూడా పెట్టేద్దాం. ఒక టెన్ మినిట్స్ వరకు దీన్ని వదిలేద్దాం.
కన్ఫర్మేషన్ కోసం ఒకసారి నైఫ్ కానీ స్పూన్ కానీ పెట్టి చూస్తే ఇలా దిగి మళ్ళీ బయటకు వచ్చినప్పుడు ఎలా ఉందో అలానే వచ్చింది అనుకోండి, idli తయారైపోయిందని అర్థం. ఇప్పుడు మనం ఇడ్లీని ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నాము. తో కానీ సాంబార్తో కానీ లేకపోతే ఏదైనా పొడితో కానీ తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Please subscribe my channel. Thank you.